Tollywood super star Mahesh Babu వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. mahesh babu ప్రస్తుతం maharshi సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాకు vamsi padipally దర్శకత్వం వహిస్తుండగా ఈ సినిమాలో మహేష్ కు జోడీగా pooja hegde నటిస్తోంది. maharshi సినిమా mahesh babu కెరీర్లోనే ఇరవై ఐదవ సినిమా కావడంతో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను మే తొమ్మిదిన విడుదల చేయాలని భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా తరువాత mahesh babu మరో సినిమాను కూడా మొదలు పెట్టబోతున్నారట. మొదట సుకుమార్ దర్శకత్వంలో mahesh babu ఓ సినిమా చేయాల్సి ఉంది. కానీ కథ సెట్ కాకపోవడంతో ఎఫ్ టూ దర్శకుడు అనిల్ రావిపూడితో సినిమా చేయాల్సి వచ్చింది. మహేష్ కోసం అనిల్ రావిపూడి ఓ కథను సిద్ధం చేశారట. ఈ సినిమాలో mahesh babu ఆర్మీ ఆఫీసర్గా కనిపిస్తున్నాడని టాక్ కూడా వినిపిస్తోంది. ఇప్పటి వరకు మహేష్ పోలీసుగా కనిపించాడు. పోకిరి, దూకుడు, ఆగడు సినిమాల్లో mahesh babu పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. కానీ ఫస్ట్ టైం ఆర్మీ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. సినిమా mahesh babu స్టైల్తో పాటు అనిల్ రావిపూడి స్టైల్లో కూడా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. mahesh babu ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా కావడంతో ఈ సినిమాపై అభిమానులు భారీగానే అంచనాలు పెంచుకున్నారు. అయితే ఈ సినిమాపై పెరిగిన అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా డిజిటల్ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ ఏకంగా పదకొండు కోట్లకు కొనుగోలు చేసింది. ఈ సినిమాలో అల్లరి నరేష్ కీలక పాత్ర పోషిస్తుండగా pooja hegde హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే దేవిశ్రీ సంగీతం అందించిన maharshi 1st song YouTube లో వ్యూస్ పరంగా దుమ్ములేపుతోంది. ఇక అసలు విషయానికి వస్తే ఏప్రిల్ ఆరవ తేదీన maharshi సినిమా నుండి రెండవ సాంగ్ విడుదల చేయబోతున్నారనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుండి choti choti baatein అనే మొదటి సాంగ్ విడుదలయ్యి యూట్యూబ్లో వ్యూస్ పరంగా దూసుకుపోతోంది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఏప్రిల్ ఆరున ఉగాది పండుగ సందర్భంగా maharshi సినిమా నుండి రెండవ సాంగ్ రిలీజ్ చేయబోతున్నారనే సమాచారం గట్టిగా వినిపిస్తోంది. ఇది ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ అయ్యుంటుందనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే మరో పక్క maharshi teaser కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఉగాది రోజు ఒకవేళ సాంగ్ రిలీజ్ కాకుంటే ఈ సినిమా teaser రిలీజ్ చేసే అవకాశాలు కూడా లేకపోలేవు. ఉగాదికి mahesh babu అభిమానులకు ఏదైనా ఒక సర్ప్రైజ్ మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. mahesh babu ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా maharshi ఎలా ఉండబోతోందనుకుంటున్నారు? మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
telugu సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు telugu సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.